ఉద్యోగాలు కావాలా? ఎందుకంటే ఇవాళ మన kolikapudi srinivasa rao గారు ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ ఇస్తాడు హైదరాబాద్ లో. మంచి మేధావి వచ్చాడు. అతను ఎంతవరకు పిల్లలకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత ఎక్కువ తీసుకుంటాడు. మనకే అనుకున్న నాయకుడు వచ్చాడు. ఆ నాయకుడు రేపొద్దున మీరు ఇక్కడ అదే ఎనిమిది వందలు మనకి చూపెడితే నేను ఆయనతో మాట్లాడి ఇక్కడున్న పిల్లలకు కానీ లేకపోతే ఏదైనా కాలనీలు కానీ, మీరు ఈ సిమెంట్ రోడ్డు చూశారు, పదమూడు పంపించింది అనుకుంటుంది అంతేనా? ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ పట్టమట్టి పోయలేదుగా. పోతే మొన్న ఐదు సంవత్సరాలు మేము ఏమైనా పోతే పోసి ఉండాలి తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఇచ్చింది ఏంటంటే ఇంటికి పదివేలు ఇచ్చా, ఆ పదివేలు ఇచ్చా, పదివేలు ఇచ్చారంట. పదివేలు మనం సరిపోతాయా? సంవత్సరానికి పదివేలు ఇచ్చాడు అనుకోండి.
ఏ ఇంటికి ఇచ్చిండంట పదివేలు?
అదే గాన సరే వచ్చిన వాళ్ళకి చెబుతున్నా, అదే గాన మనం చదువుకున్న కుర్రోళ్ళు ఏ అమరావతిలోనో ఏ విజయవాడలోనో మన రాష్ట్రంలో ఎక్కడికన్నా వెళ్ళి కనీసం నెలకి ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటే అది ఎంత గొప్పగా ఉంటుంది.
ఏ ఇంటికి ఇచ్చిండు జగనం? ఏ ఇంటికి ఇచ్చిండు? మరి అదేగా అడిగేది.
అతను వచ్చే డబ్బుల కోసం చూసుకుంటా మన అవి చూసుకుంటూ కూర్చుంటే ఎంత గొప్పగా ఉంటుంది. మీరు అదొక్కటే ఆలోచించాలి ఇక్కడ మనం. ఎందుకంటే ఇప్పుడు అర్జున్లు అంటే ఎంతో కొంత వెనకబడి ఉన్నారు చదువులు కూడా. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, కష్టపడి పిల్లలు చదివించుకుంటున్నారు. చదివించుకున్న దానికి తగ్గట్టు మనకు ఉద్యోగాలు కావాలా. ఉద్యోగాలు కావాలంటే రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం మీరు నేను చెప్పినట్టుగా ఎనిమిది వందల మెజార్టీ కన్నా తీసుకుని రాగాలంటే ఈ ఊరు ఈ కట్టే కాదు, కట్ట అది వేరే విషయం, కానీ మనకు మెయిన్ కావాల్సింది ఉండటానికి ఇల్లు, కాలనీ ఇల్లు ఎందుకు కావాలంటే ఇప్పించి ఈ రోడ్డు వ్యవస్థ కానీ పిల్లలకి ఉద్యోగాలు కానీ ఇంకా ఏమైనా మనకి ఇక్కడ ఏదైనా కావాలంటే నీరు కావచ్చు. ఇప్పుడు ఎందుకంటే మెయిన్ కావాల్సింది నీరు. నీరు శుభ్రంగా ఉంటే ఆరోగ్యం శుభ్రంగా ఉంటుంది. నీరులో తేడా వస్తే డబ్బులు మనం ఎన్ని సంపాదించినా కానీ హాస్పిటల్కి ఖర్చు చేయడం తప్ప ఏముండదు. ఎందుకంటే నీటిలో మనకి ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది. ఆ ఫ్లోరైడ్ శాతం కూడా మనం తగ్గించి ఇక్కడ ఏదైనా కావాల్సిన నీటి సదుపాయం, మంచి నీటి సదుపాయం తయారు చేసి మిమ్మల్ని ఆరోగ్యం ఉంచే బాధ్యత మేము తీసుకుంటాం. మీ పిల్లలకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన వచ్చిన అన్న కొలికపూడి శ్రీనివాసరావు అన్నతో చెప్పి మీ అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు చూసే బాధ్యత కూడా ఆయన మీద పెట్టి రాబోయే కాలంలో మీరు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండండి. మీ ఈ కొండూరికి, ఈ అర్జునవాడకి మేమందరికి అండగా ఉండి దీన్ని ఈ కొండూరులోనే మీకు ఎక్కువగా ఏ వచ్చినా గవర్నమెంట్ నుంచి లోన్లే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఎక్కువ తీసుకొచ్చి ఎక్కువగా మిమ్మల్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీ